ఏవేవో హెయిర్ కలర్స్ వాడడం వల్ల దానివల్ల ఫుల్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. ఎందుకంటే అందులో ఉన్న కెమికల్ వల్ల మన హెయిర్ అనేది తెల్లబడిపోవడం, అలాగే డ్యామేజ్ అయిపోయి బాగా ఊడిపోవడం, ఇలాంటి సమస్య బాగా ఎక్కువగా అవుతుంది. 10th class నుంచే పెద్దవాడి వరకు ఈ సమస్య బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం వైట్ హెయిర్ని స్టాప్ చేయాలంటే ఈ విధానాన్ని మీరు తప్పకుండా పాటించండి. ముందుగా ఏం లేదు, కొంచెం అల్లంని తీసుకోండి. అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అల్లం ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు మెంతులను కూడా యాడ్ చేయండి. తర్వాత ఉల్లి పొట్టును కూడా ఒక గుప్పెడు వరకు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. వీటన్నిటి వల్ల మనకి హెయిర్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. ముఖ్యంగా వైట్ హెయిర్ సమస్య ఉన్నవారికి వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మన వైట్ హెయిర్ని స్టాప్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇందులో బాదంని అంటే ఒక 10 వరకు బాదం పలుకుల్ని తీసుకొని ఇందులో వేసి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెంతులు మన హెయిర్ని రూటు నుంచి బలంగా చేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఉండే పోషకాలు మన హెయిర్ని పొడువుగా చేయడానికి బాగా ఉపయోగపడతాయండి. తెల్ల జుట్టు సమస్య ఉన్నవారికి మాత్రం మెంతులతో కనుక మీరు ఎలాంటి హెయిర్కి ప్యాక్స్ కానీ ఇలాంటి బ్లాక్ హెయిర్ మనము చేసుకోవాలన్నా కానీ మెంతుల్ని కనుక రెగ్యులర్గా మీ హెయిర్ ప్యాక్లో కానీ ఏ విధంగా కానీ హెయిర్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్స్ కానీ మీరు యూజ్ చేసుకున్నట్టయితే మెంతుల వల్ల మీ వైట్ హెయిర్ సమస్య కూడా ప్రాబ్లమ్ని తగ్గించి మీకు మంచిగా న్యాచురల్గా బ్లాక్ హెయిర్ తేవడానికి మెంతులు అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు మెంతుల్ని ఏ ప్యాక్లో కానీ మిస్ అవ్వకుండా యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో ఎలాంటి కెమికల్ ఉండదు కాబట్టి. ఇలా మిక్స్ చేసుకున్న మన ఈ పదార్థాన్ని ఒక ఇనుప కడాయిలో కానీ లేదంటే వేరే మీరు ఏదైతే స్టవ్ పైన పెట్టాలనుకుంటున్నారో వాటిపైన కొద్దిగా మీరు ఈ మిక్సీ పట్టిన ఈ పొడిని వేసి దీన్ని నల్లగా అయ్యేంత వరకు మార్చుకోవాలి. అలాగే మనం ఇక్కడ ఉల్లి పొట్టును కూడా తీసుకున్నాం కదా, ఉల్లి పొట్టును మనం తలకి అప్లై చేయడం వల్ల వైట్ హెయిర్ సమస్య చాలా వరకు పోతుందండి. ఉల్లి పొట్టు అంత బాగా పనిచేస్తుంది అనమాట.
బాదాం ఆయిల్ కూడా మనం ఇక్కడ తీసుకున్నాం కదా, బాదాం ఆయిల్ కూడా తలకి రాయడం వల్ల జుట్టు ఊడిపోయే సమస్య బాగా అరికట్టి మన హెయిర్ని బాగా బలంగా చేస్తుందన్నమాట. ఎందుకంటే మనకి వైట్ హెయిర్ ఎలా వస్తుందంటే మెలనిన్ అనేది మనకి హెయిర్కి చాలా ముఖ్యమైనది. మెలనిన్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే అంత తెల్ల జుట్టు సమస్య రాకుండా ఉంటుంది. అది ఎప్పుడైతే తగ్గుతుందో దాని ప్రభావం వల్లనే మనకి తెల్ల జుట్టు సమస్య ఎక్కువగా వస్తుందన్నమాట. దాన్ని రాకుండా ఉండాలి అంటే మరి ఏం చేయాలంటే మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. అంటే ప్రతిదీ మనకు ఇంట్లో ఉండే సమస్యల వల్ల ఎక్కువగా టెన్షన్ పడడం వల్ల కూడా మెలనిన్ అనేది తగ్గిపోయి వైట్ హెయిర్ అనేది వస్తుందన్నమాట. ఇలాంటి ప్రాబ్లము మనకి ఎక్కువగా మన మైండ్ పైన ప్రెషర్ పడినప్పుడే ఇలాంటి సమస్య వస్తుంది. కాబట్టి ఎక్కువగా స్ట్రెస్ అవ్వకుండా ఉంటే మరీ మంచిది. ఇప్పుడు మనం ఈ పొడిని ఒక సీసా జార్లో వేసుకొని ఇందులో 2 ఈ విటమిన్ క్యాప్సూల్ అలాగే ప్యూర్ కోకోనట్ ఆయిల్ని వేసి మీరు ఈ ఆయిల్ని రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మీకు తెల్ల జుట్టు అనేది రాకుండా ఉంటుంది. ఈ ఆయిల్ని ఎలా పెట్టాలి ఏంటి అంటే మనము రేపు తలస్నానం చేస్తాం, లేదు ఎల్లుండి తలస్నానం చేస్తాం అనుకున్నప్పుడు ఈ ఆయిల్ని రెగ్యులర్గా మీరు ఎలా అయితే పెడుతూ ఉంటారో తలకి అలా ఆయిల్ని అప్లై చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేసుకుంటే మీకు తెల్ల జుట్టు సమస్య రాకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.